ముసలివారిని అక్కడ కాపలా ఉంచి బయటికి వెళ్ళి నాట్లకో వరి కోతలకో మినపతీతలకో రకరకాల పనులకు వెళ్ళినటువంటి రోజులు మీకు గుర్తున్నాయా? చిన్న కాలంలో పెద్ద ఉన్నాయా లేదా? అలాంటి రోజులు ఎవరైతే అలాంటి స్థితిగతులు ఎక్కడైతే గ్రామంలో ఉన్నాయో అలా వలస వెళ్ళే అవసరం లేకుండా ఉన్న ఊరిలోనే ఉన్న గ్రామంలోనే ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక సంవత్సరానికి వంద రోజులు కనుక పనిదినాలు కనుక కల్పించినట్లయితే తప్పనిసరిగా ఆ యొక్క కుటుంబానికి ఇప్పుడున్న రేటు ప్రకారము ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు కూడా ఒక సంవత్సరంలోనే డబ్బులు రావడానికి అవకాశంగా ఉంటుంది. అందుకని అలా వలస నివారించాలి, బయటికి వెళ్ళే యొక్క అవసరాన్ని నివారించాలనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఓకేనండి. అలాగే వలసలో ఎంతమందికి ఎంతమంది గతంలో వలస వెళ్ళేటోళ్ళ ఇప్పుడు వెళ్తున్నారు మీ గ్రామం నుంచి ఎవరైనా పనుల కోసమో మీ గ్రామంలో కల్పిస్తుంది కదా మనకు ఉపాధి పథకం మీ హక్కు కదా, మరి ఎందుకు మరి మీరు దీన్ని వినియోగించుకోవట్లేదు చెప్పండి?
ఏ పూటకు ఆ పూట తెచ్చుకునే వాళ్ళు ఆ పథకంలోకి వెళ్తే వారం రోజుల దాకా మనకు పనులు రావు, డబ్బులు రావు.
అంతేనా?
అంతే అంతే సార్.
మరి ఎంతవరకు మీరు అసలు పనికి ఎంతవరకు పనికి వెళ్ళలేదు అసలు? ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఎండాకాలం పూట ఉన్నది, ఎండాకాలం టైంలోనే మే నెల ఏప్రిల్ నెల సంబంధించి మీరు చెప్పినట్టు రైతు వారి పనులు ఉంటాయా మే నెలలోని?
అంతే అంతే అంతే.
రైతు మే నెలలోని మే నెలలో
ఏదో తేలిక తేలిగ్గా ఏదో అందరికి సంబంధించి కాదు, ఎవరికో ఒకరికి.
కదా, మే నెలలో ప్రాంతంలోని పనులేని టైంలోని మీకు సార్ ఉపాధి పనికి వెళ్ళాలంటే ఏం కావాలి, ఎలా చేసుకోవాలి, ఎలా పని పొందాలని చెప్పండి.
చెప్పండి.
మీ కుటుంబానికి జాబ్ కార్డు కావాలంటే ఆధార్ కార్డు మీ అందరికి బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదా, మహిళలందరికీ కూడా ఈరోజు డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు, బ్యాంక్ అకౌంట్ ఉండే ఉంటాయి కదా. ఆధార్ కార్డు లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదా, ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ ఈరోజు ఎవరు లేరు కదా. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ అయితే పేర్లు కావాలో ఆధార్ కార్డు అలాగే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళి మన ఫీల్డ్ అసిస్టెంట్ సుకన్య గారి పేరు ఇప్పుడు మీరు విన్నారా, కనపడ్డారు ఎప్పుడన్నా మీకు? మన గ్రామంలోనే పనులు చేయించాలంటే మీకు జాబ్ కార్డు ఇప్పించాలి. వాళ్ళకి సంబంధించిన ఆ గ్రూప్ ఒక పేరు పెట్టేసి గ్రూప్ క్రియేట్ చేయడం జరుగుతుంది.
ఈ పిల్లలు కూడా పెట్టిందా?
ఆ గ్రూప్ క్రియేట్ అయిన తర్వాత అలా ఆ గ్రూప్ అందరూ కూడా ఏం చేయాలి, మాకు పని కావాలి అని చెప్పి అనేసి కూడా జాబ్ కార్డు వచ్చింది కదా, మీకు జాబ్ కార్డు వచ్చింది, గ్రూప్ కూడా క్రియేట్ అయిపోయింది, ఆవిడ చేస్తారు కాబట్టి ఆ తర్వాత మీరు చేసిన పని మాకు పని కావాలని చెప్పి అనేసి సంబంధించినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ గారిని కానీ, సంబంధించిన ఏపీఓ గారిని కానీ, సంబంధించినటువంటి సెక్రటరీ గారిని కానీ తెల్ల పేపర్ రూపంలో కానీ, డిమాండ్ ఫామ్ రూపంలో కానీ, లేదా మీకు కొత్తగా తెలియదు కాబట్టి మీ ఆవిడ గారు మీకు అన్ని ప్రొడ్యూ మీకు సప్లై చేస్తారు. వాటి ద్వారా మీకు మాకు పని కల్పించండి అని చెప్పి మీరు అడిగినట్లయితే అడిగినటువంటి పదిహేను రోజుల్లోగా మీకు పని ఇస్తారు. ఎప్పుడైతే మీకు జాబ్ కార్డు కలిగి ఉంటారో, ఎప్పుడైతే మీకు పని చేయగల శక్తి సామర్థ్యం ఉండి ఎప్పుడైతే మీకు పనులు లేని టైం ఎప్పుడైతే ఉందో ఆ సమయంలో మీరు ఫీల్డ్ అసిస్టెంట్ గారు మీకు దరఖాస్తు చేసినట్లయితే, మీరు అడిగినట్లయితే మీ అందరూ కూడా ఆ గ్రూప్ సభ్యులందరూ కూడా పని పెడతారు. వాళ్ళు ఫోన్ ద్వారా డిమాండ్ పెట్టేసి ఆన్లైన్ ద్వారా మస్టర్ మీకు ఏర్పాటు చేసేస్తారు. అంటే మీకు మస్టర్గా ఇవన్నీ కూడా సరిగ్గా తెలియదు కాబట్టి నేను కొద్దిగా వివరంగా చెప్తున్నాను. మస్టర్ ఉంటుంది, ఆ మస్టర్లోనే మీ పేర్లు, మీ జాబ్ కార్డ్ నెంబరు, మీరు ఎక్కడ పని చేశారనేది కూడా ఆ మస్టర్లో ప్రింట్ అయ్యి ఆ మస్టర్ మీ దగ్గరకు వస్తుంది. దాన్ని ఏమంటారంటే హాజరు, ఏ రోజు పనికి వెళ్తారో ఆ రోజు సంబంధించినటువంటి హాజరు పత్రం అన్నట్టు అది.
మీరు సంతకం పెట్టారా?
సరేండి, ఆ హాజరు పత్రం మీ దగ్గరకు వస్తుంది, మీ దగ్గరకు వస్తుంది. దానికి సంబంధించిన మీరు పని చేసుకున్నట్లయితే సోమవారం నుంచి శనివారం దాకా మీరు పనిచేస్తారు. మీ మస్టర్ రోలు మీ దగ్గరే ఉంటుంది. పని చేసినట్లయితే మీకు ఆ తర్వాత మళ్ళీ తర్వాత వచ్చే సోమవారం శనివారం వరకు కూడా మండల ఆఫీస్కి వెళ్ళి అక్కడ వాళ్ళ ప్రింట్ వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని కూడా మస్టర్లో ఉన్న పేర్లన్నీ కూడా ఎవరు ఎన్ని రోజులు వచ్చినది కూడా దానికి సంబంధించి అక్కడ వాళ్ళు కంప్యూటర్ నమోదు చేసుకొని తర్వాత వారంలో మీకు డబ్బులు ఇవ్వడానికి అవకాశంగా ఉంటుంది అన్నట్టు. మీరు అన్నట్టు ఈ డబ్బులు ఇదంతా ప్రాసెస్ జరగాలంటే ఎందుకు మీకు రోజువారీ డబ్బులు రావట్లేదు అంటే, మరి రోజువారీ పని రైతు వారి పనికి వెళ్తాం కాబట్టి సాయంత్రకాలం అది రెండు నాలుగు రోజులకి ఇచ్చేస్తారు. కానీ ఉపాధి పథకంలో అట్లా కాదు కదా, సోమవారం నుంచి శనివారం వరకు కూడా ఆ మస్టర్ పేపర్ అనేది మీ దగ్గరే ఉంటుంది కదా. ఆ డబ్బులు రావాలంటే మస్టర్ పేపర్ మండలానికి వెళ్ళాలి, మండలానికి వెళ్ళిన తర్వాత ఆ మస్టర్ ఉన్న పేర్లన్నీ కూడా కంప్యూటర్ నమోదు చేయాలి. ఆ తర్వాత గవర్నమెంట్ వాటి పేరు ప్రకారం డబ్బులు రిలీజ్ చేయాలి. అందుకని పదిహేను రోజుల సమయం పట్టింది మీ డబ్బులు రావడం కోసం. అర్థమవుతుందండి? ఇదంతా కూడా దేశవ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ, ప్రాసెస్ విధానం ఇది. ఏంటి మన కాలనీ వాసులకు ప్రత్యేకంగా ఉదయం నుంచి సాయంత్రం డబ్బులు పని చేస్తాం, మాకు సాయంత్రం డబ్బులు ఏంటంటే ఇది ఇది పని అయ్యేది కూడా కాదన్నట్టు. అందుకని ఈ యొక్క మార్పు అనేది.